హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్న వచ్చేసరికి గుడారాలా కనబడుతున్నాయి. అవి వరి కోసిన తర్వాత మెదులను ఆ విధంగా కుప్పగా పెట్టడం జరుగుతుంది. ఇలా ఎందుకు పెడతారంటే, ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో వర్షాలు అధికంగా కురిసినప్పుడు హార్వెస్టర్ వెళ్ళడానికి వీలు లేనప్పుడు వారు రెండో పంటగా మినుము వేయడానికి ఈ నేల పాడవకుండా ఈ విధంగా పంట కోసిన తర్వాత మెది వేయడం జరుగుతుంది. ఈ మెది వేసి తర్వాత ఈ మినుము క్రాప్ కూడా వచ్చిన తర్వాత ఒకేసారి వడ్లని ప్లస్ ఈ మినుముని రెండింటిని కలిపి హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల వరి వరి గింజ యొక్క నాణ్యత కూడా పెరుగుతుందని రైతులు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటుగా వరి పాడవకుండా ఉంటుంది. అదే నేలలో ఇప్పుడు ఎటువంటి హార్వెస్టర్ గాడాలు పడవు కాబట్టి మినుము కూడా సాగు చేయడానికి చాలా అనువుగా ఉంటుంది అని రైతులు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు ఈ నెల్లూరు, గుంటూరు ఈ ప్రాంతాల్లో రైతులు చాలా వరకు ఈ విధంగానే సాగు చేస్తున్నారంట. మీ ప్రాంతంలో కూడా ఈ విధంగానే సాగు చేస్తున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.